క్రీస్తు కార్యములనగా దేవుని కార్యములు చూడరు. దేవుని మందిరం లేదా దేవుని పరిచర్య, దేవుని ప్రజల కొరకు కావలసిన కార్యములు చూడరు. గత రాత్రి నేను విన్నాను సడన్గా ఒక మాట. పాత సంవత్సరం అంతా అయిపోయింది కదండి, కొత్త సంవత్సరం కదా. మందిరం డోర్ మ్యాట్స్ పలానా సిస్టర్ కొనిచ్చారు అని చెప్పారు, విన్నాను, చూశాను వచ్చి, చక్కగా ఉంది డోర్ మ్యాట్లు. పాతవి చిరిగిపోయి ఉంటాయి, పాత పాతవైపోయి కొత్తదనం కావాలా? దేనికి? దేనికి చెప్పండి? మందిరానికి. ఆ ఆశ ఆ హృదయంలో తనకు ఎలా కలిగి, ఎంతమంది ఉన్నారు తనకంటే ఆర్థికంగా ధనవంతులు ఉన్నారు, మంచి స్థాయిలో ఉన్నవారు ఉన్నారు. కానీ ఈ ఆశ కలిగినటువంటి ఒక సహోదరి మరికి దేవుడు ఎందుకు ఇచ్చాడు మనసు? ఆ మనసు ఎలా కలిగింది? దేవుని మందిరంలో డోర్మేట్లు కావాలా? డోర్మేట్లు అంటే నేను అనుకున్నాను, అవి చూసిన తర్వాత నేను నిలబడిన స్థలంలో కూడా ఒక చిన్న డోర్ మ్యాట్ కూడా కొనాలని అనిపించింది నాకు. నేను నిలబడే స్థలంలో కూడా చక్కగా ఉన్నాయి పిల్లరా. ఒక సోదరు, ఒక విధవరాలు మందిరానికి ఇచ్చి ఆ మనసు ఉంది. తనకంటే ఎంతమంది ధనవంతులు లేరండి, ఎవరికి ఉందా మనసు? దేవుని మందిరములో యేసు ప్రభు కార్యాలు చూడాల. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. దేవుని ఇంటిని గుర్చిన ఆసక్తి ఏం చేస్తుందట? దావీదు గారిని భక్షిస్తుంది, తినేస్తుంది. భక్షించడం అంటే తినేయడం, బుర్ర తినేకరా బాబు అంటాం చూడండి, చెప్పిందే చెప్పి చేసిందే చేసి. అలాగే దేవుని ఇంట్లో ఏం కావాలా? దేవుని ఇంట్లో ఏముండాలా? దేవుని పని ఏది కొరత, ఏది కొదువ, ఏది అవసరం, ఏది ఏ కార్యము, ఏ పని చేయాలి నేను దేవుని ఇంట్లో? దేవుని ఇంటిలో, దేవుని ఇంటిలో కూర్చున్న ఆసక్తి ఉందా? ఆ పట్టింపు ఉందా నీకు? ఆ మనసు ఉందా? నీ పనులు చేసుకుంటున్నావు పిల్లారా. కాబట్టి దేవుని పని ఇప్పుడు మరి ఎలా జరిపాడు దైవజనుడు భక్తసింగ్ గారు? దేవుని ఇంటిలో ఈ క్రమము, ఈ పరిచర్య నేర్పారు. 98వ సంవత్సరం నేను ఈ పరిచర్య ప్రారంభించాను ఇక్కడ దేవుని దయను బట్టి. 99 జనవరిలో మొదటగా ప్రేమ విందు పరిచర్య ప్రారంభించబడింది ఇక్కడ 99 జనవరి. అప్పుడున్న అవసరాన్ని బట్టి అక్కడ పాక, చిన్న పాక ఉండేది. ఆ పాక దగ్గర స్థలంలో ఏదో వండుకునేవాడు చక్కగా. అప్పుడు గురుమూర్తి ఉండేవాడు, ఆయన చనిపోయాడు పాప, ఏలేస్తున్న గురుమూర్తి వంటలు చేయడానికి వచ్చేవాడు. అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి భోజనాలు ఏంటి జనవరి 1 భోజనాలు ఏంటి ఇక్కడ? 99 జనవరి 1వ తేదీకి ఈ సంఘాల్లో, ఈ పేటలో భోజనాలు లేవు ఎక్కడ. ప్రారంభం సీయోను. ఈవేళ మేకలేస్తున్నారు.
చక్కగా సంతోషం, ఆనందం. మన సహోదరులు చికెన్తో పాటు దమ్ముతో పాటు మేక మాంసం కూడా తయారు చేస్తున్నారు. ఆనందం ఇది. దేవుని మందిరంలో, దేవుని పనిలో దైవజనుడు భక్తసింగ్ గారు దేవుని ప్రజలు ప్రేమ విందు అంటే ఏంటి? ఏ విందు అండి ఇది? ప్రేమతో కూడిన విందు. భోజనాలు కాదు అనకూడదు మనం. దేవుని వాక్యంలో ఉంది ఆ మాట. దేవుని వాక్యంలో లేకుండా దైవజనుడు ఏది సంఘములో ప్రవేశపెట్టలేదు. ప్రతీది వాక్యానుసారముగా పెట్టాడు ఆయన. కాబట్టి ప్రేమ విందు పరిచర్య కలిగి ఉన్నాము. దేవుని ప్రజలు గుప్పుళ్ళు విప్పి ఆ పనిలో భాగమిస్తున్నారు, ఇవ్వగలిగే వారు ఇస్తున్నారు. పిల్లలు సంతోషం, సమృద్ధి, ఆనందం ఎక్కడొస్తుందండి? నీ ఇంట్లో ఎప్పుడు తింటావు? మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ, ఇంకోటి పందరపాక బిర్యానీ. ఇలా పెట్టాడు ఒకడు పందరపాక. ఎప్పుడో తింటాం. దేవుని ఇంట్లో కలిసి సంతోషించే భాగ్యము నీ కొరకుందా? ఆశ నీకుందా? కాబట్టి ఎన్నో విషయాలు ఉందా పిల్లరా. అలాంటి క్రమము నేర్పారు. అలాంటి క్రమంలో మనం వెళుతున్నాము. అలాంటి సంతోషం మనం అనుభవిస్తున్నాం. ఇది ఎంతో పరలోక ఆనందం అండి. దేవుని మందిరంలో కలిసి భోంచేయడం సామాన్యం కాదు. అది సాంబారు. హెబ్రోన్లో అయితే వైట్ రైస్ సాంబార్ అంతే, స్పెషల్ కర్రీలు లేవు. ఇప్పుడైతే మనం స్పెషల్ కర్రీలు చేస్తున్నాం అప్పుడప్పుడు. స్పెషల్ కర్రీలు, సాంబారు, వైట్ రైస్ వేలాది మందికి దైవజనుడు ఏర్పాటు చేసిన పంక్తులు పంక్తులుగా ఈవేళ అన్ని సంఘాలు నేర్చుకున్నారు. భక్తసింగ్ గారు పెట్టిన క్రమము అన్ని సంఘాలలో ఇంచుమించు అందరూ ఈ ఆనందాన్ని కలిగి ఉన్నారు. చాలా సంతోషం. కాబట్టి ప్రేమ పరిచర్య ఉంది. దాని కొరకు మరి బిడ్డలందరూ కూడా సిద్ధపడుతున్నారు. మరి ఆ విషయాల్లో దయతో సహకరించండి. ఇప్పుడు ఏం చెప్పాను నేను? ఏ వాక్యం చదివించాను? కార్యముల కొరకు. కాబట్టి దేవుని ఇంట్లో జరిగే ఏ కార్యములైనా నా వంతులు నేను సహకరించాలా, నా వంతులు నేను పని చేయాలా, నా వంతులు ఇది నాది బాధ్యత, నాది పని అని ప్రభు పని చేస్తే చెప్పాడు. ఒక దైవజనుడు చెప్పాడు, నువ్వు దేవుని ఇంట్లో నువ్వు దేవుని పని చేస్తే దేవుడు నీ పని చేస్తాడు. నువ్వు మొదట దేవుని ఇంటి పని నువ్వు దేవుని పనిని నువ్వు చేస్తే నీ ఇంటి నీ అక్కర దేవుడు తీరుస్తాడు. అది ఎరగాల మనం. మందిరంలో ఏముంది ఇప్పుడు? అవినాష్ గారు ఉన్నాడు, వాడి దగ్గరకు వస్తాడు, ఏం పని అండి, ఎప్పుడు అవసరం వచ్చినా ఫోన్ చేయండి అంటాడు.
ఒక పని చేయ బాబు రంగస్థలంలోకి వెళ్ళి రానంటాను అనుకోండి, వెళ్ళి పని చేసి వచ్చేస్తాడు, తాళం ఇస్తూ మాస్టర్ అంటే ఏమైనా పని ఉంటే మళ్ళీ ఫోన్ చేయండి అంటాడు. నాకు ఎంతో ఆనందం వేస్తుంటుంది ఆ మాట. దేవుని పని, నాకు ఏమైనా ఆడు సర్వెంటా? అలా కొంతమంది ఫోన్ చేస్తాను, బిడ్డలు ఎంతమంది ఎంతో అర్జునం ఇలాంటి అందరూ వస్తారు చక్కగా. ఫోన్ చేస్తున్నట్టు నాకు గౌతమ్ ఒకడు, నేను ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు పిలుస్తాను, చక్కగా వస్తారు, వచ్చి పని చేస్తారు. కారణం, ఒక దైవ సేవకుడు ఏదో పని చెప్పాడు, చెయ్యాలా, అది నాకు ఆశీర్వాదం, అది నాకు దీవెన. ఆ మనస్సు దేవునింటిలో కలిగినటువంటి ఆశీర్వాదం ఆ ఊరికే పోదు. కారణం ఏంటంటే ఆ బిడ్డల యొక్క గురించి మరి నేను ప్రార్థన చేయనా, వాళ్ళ విధేయతను బట్టి నా వ్యక్తిగత ప్రార్థనలో వాళ్ళ గురించి నేను జ్ఞాపం చేసుకున్నా, దేవుడు వారి యొక్క ప్రయాసను వ్యర్థంగా విడిచిపెడతాడా? విడిచిపెట్టడు. తగిన కాలములో దేవుడు ఉన్నతమైనటువంటి స్థానం వారికి ఇస్తాడు పిల్లరా. కాబట్టి దయతో అది ఎరిగి దేవుని ఇంటి కలిగి ఉందాము. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. అందులో లేచి నిలబడి పాట పాడుకుందాం. పాట పాడుతుండగా దయతో గమనించండి, చిన్నపిల్లలు ఎవ్వరు తీసుకోవద్దు వాగ్దానాలు. చిన్నపిల్లలు ఎవ్వరు, రాత్రి తీసుకున్న వారు కూడా ఎవ్వరు తీసుకోవద్దు. వాగ్దానం అంటే ఇదేదో చిలక జోస్యం కాదు. రాత్రి తీసుకున్నావు, దేవునితో మాట్లాడాడు, అయిపోయింది. మరలా పెడతావా చెయ్యి, అందులో సీసీ కెమెరాలు ఉన్నాయి, జాగ్రత్త. పెట్టావు, రాత్రే పెట్టావు సీసీ కెమెరా, మీకు కనపడవాయి, అర్థమైపోద్ది ఎవరు తీసుకున్నాడో. రాత్రి ఎవరైతే తీసుకోలేదో, ఎమీమా నువ్వు వెరీ గుడ్, ఎమీమా కూడా వచ్చింది, స్పోర్ట్స్ మ్యాన్. చాందిని ఉందా? చాందిని. కాబట్టి రాత్రి తీసుకోలేనారు. కుటుంబ వాగ్దానం కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, తప్పలేదు. మా కుటుంబానికి వాగ్దానం ఎవరు తీస్తారు? ఎవరో ఒకలే, భర్త కానీ, కుటుంబ యజమాని భార్య, లేదా మీరు తీసుకోండి అంటే భార్య, మీ ఇష్టం, అది మీరు చాయిస్ మీది. అలా తీసుకోండి. పాట పాడదాం. పాట ఎవరు పాడతారు? పాట నూతన సంవత్సరంలో పాట, నూతన సంవత్సరంలో పాటలు లేవా? నూతన పరచుము దేవా నీ కార్యములు ఆయడా. నూతన, రండి, త్వరగా రావాలి, చివరి నుండి మీదే ఆలస్యం, త్వరగా రావాలి బయట ఉన్నవాళ్ళు.
దేవా, నీ కార్యములు నాయన
కానుక వేసే సమయం, వాగ్దానం తీసుకో
సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము.
తగ్గబడాలా? ఏయ్
సంవత్సరాలెన్నో జరుగుచున్నను,
చూడను
నూతన పరచుము నా సమస్తము.
ఒక్కొక్కడే
పాతవి
రేతి
సమస్తం నూతనమగును.
ఒకటి ఒకటి ఒకటి
ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
ఒకటి ఓకే. పాత విగతించిపోవును.
సమస్తం నూతనమగును.
పాడు.
నాలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన
నూతన పరచుము దేవా, నీ కార్యములు నాయడా, నూతన పరచుము. అందరూ పాడండి. నూతన సంవత్సరంలో నూతన
నీ కార్యములు నాయనా శాశ్వతమైనది నీదు ప్రేమ,
అందరూ శాశ్వతమైన ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ, శాశ్వతమైనది నీదు ప్రేమ,
ఎన్నడైనా మారనిది ప్రేమ.
నీదు ప్రేమ.
దినములు గడిచిన సంవత్సరాలెన్నో దొర్లినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే.
గతించిన సంవత్సరం దినములు గడిచిన సంవత్సరాలెన్ని దొర్లినా నా ఎడలీదు ప్రేమ నిత్యము నీ నూతన
నూతనమే. పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.
పాత విగతించిపోవును, సమస్తము నూతన మగును.
సమస్తం
పాత విగతించిపోవును, సమస్తము మగును.
సమస్తం నూతన నూతన
పరచుము దేవా.
నీ కార్యములు నా ఎడల.
పాడు పాడాలా? అందరూ నోరెప్పాలా? నూతన పరచుము దేవా,
దేవా, నీ కార్యములు నా ఎడల. ప్రతి ఉదయము నీ వాత్సల్యం,
ఎదుర్కొంటును నీదు కరుణతో, ప్రతి హృదయం నీ వాత్సల్యముతో నిన్ను పాడు.
వాత్సల్యం నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా నన్నిలా చేసినావు నీకే స్తోత్రం.
తరములలో ఇలా
సంస్కరముగా చేసిన నన్నిలా చేసినావు నీకే స్తోత్రము.
పాత విగతించిపోవును, సమస్తము నూతనమగును. పాత విగతించిపోవును,
సమస్తం నూతనమగును.
నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నీలో ఉత్సహించుచు
నీకై ఎదురు చూతును.
నూతన పరచు దేవా.
పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల.
వెరీ గుడ్. నూతన పరచు దేవా,
నీ కార్యములు నా ఎడల.
శాశ్వతమైనది నీదు ప్రేమ.
శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ.
అలా శాశ్వతమైనది
శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్నో సాగినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే.
సమస్త నాయన నీదు మళ్ళా దినములు గడిచిన
దినములు గడచిన సంవత్సరాలెన్నో సాగినా నా ఎడ నీదు ప్రేమ నిత్యం నూతనమే.
పాత విగతించిపోవును, సమస్తము నూతనమగును.
గతించిపోవును సమస్తం నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
పాత విగతించిపోవును,
పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును.
నీలో ఉత్సహించుచు
నీకై ఎదురు చూతును.
నూతన పరచుము దేవా.
నీ కార్యములు నా ఎడల నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. ప్రతి ఉదయము నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. ప్రతి ఉదయము నీ వాత్సల్యముతో నన్ను ఎదుర్కొందువు నీదు కరుణతో. తరములలో ఇలా సంతోషకరం చేసిన నన్నిలా చేసినావు నీకే స్తోత్రము. తరములలో ఇలా సంతోషకరముగా చేసిన నన్నిలా చేసినావు, నీకే స్తోత్రము.
పాత విగతించిపోవును, సమస్తము నూతనమగును.
పాతవి నీలో
ఉత్సహించుచు ఉన్నాయా?
నీకై ఎదురు చూతును.
పాత
పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నాయడా, నూతన పరచుము దేవా.
నీ నీ కార్యములు నాయడా.
ఓకే ఓకే, ఏమేమి పాడతా పాట? కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం పాడతారు పాట? రైట్, అయిపోయింది, రికార్డ్ అయిపోయింది, ఇంకో రికార్డు పాడదాం. పరిచర్యలో ఉన్నవారు కూడా పరిచర్య వాగ్దానం తీసుకోవచ్చు. పరిచర్యలో ఉన్నవారు, దేవుని పరిచర్యలో పనిచేస్తున్నవారు, వారు కూడా పరిచర్య వాగ్దానం ఉంది. వారు కూడా ప్రార్థనాపూర్వకంగా వచ్చినప్పుడు పరిచర్య కొరకు వాగ్దానం తీసుకోండి బ్రదర్స్. రైట్,
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం.
ఓకే. ఈ అమ్మాయి ఎవరు పిల్ల? ఏయ్
కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం?
అలా అనమాట.
పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణులనా, వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా వందనం. కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం? ఎన్నెన్నో అవమానాలెదురైనను నీ ప్రేమ నన్ను విడచిపోలేదు.
ఎదురైనను నీ చేయి నన్ను తాకి లేపెనయ్యా. నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము.
పాడారు, కలిసి పాడండి, అందరూ కలిసి పాడండి.
నిజమైన నీ ప్రేమ నిష్కలంకము, నీవిచ్చు హస్తము నిండు ధైర్యము. వందనం యేసయ్యా,
యేసయ్యా
ఘనుడవు నీవయ్యా.
అయ్యా వందనం యేసయ్యా
ఘనుడవు నీవయ్యా.
నీవయ్యా, గతకాలమంతా
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
దాచావు నన్ను వందనం,
కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం?
కాపాడినావు.
పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా, పాడనా నీ కీర్తన, పొగడనా వేణోలనా. వందనం యేసయ్యా,
యేసయ్యా
ఘనుడవు నీవయ్యా.
అయ్యా వందనం యేసయ్యా,
ఘనుడవు నీవయ్యా.
గతకాలమంతా
గతకాలమంతా నీ నీడలోన దాచావు దేవా.
వందనం.
కృప చూపినావు, కాపాడినావు, ఎలా తీర్చగలను నీ రుణం?
ఓకే, కూర్చోండి దయతో. చాలా సంతోషం. ఒక్కొక్క చేతిలో 10, 20 ఉన్నట్టున్నాయి, జాగ్రత్తగా ఉంచుకోండి మరి. చాలా సంతోషం. ప్రార్థన చేయండి. ఓకే, ఇజ్రాయెల్ గారి అమ్మాయి కూడా తీస్తుంది వాగ్దానం. Okay, grace right. యథావిధిగా సంఘ కార్యక్రమాలు కలిగి ఉంటాం. రేపు శుక్రవారం సంఘ ప్రార్థన కూడిక కలిగి ఉంటాం. మొట్టమొదట సంఘ ప్రార్థన కూడిక 7:30కు మందిరంలో రేపు యథావిధిగా కలిగి ఉంటాం. తదుపరి 3వ తారీఖు శనివారం తర్వాత 4 మొదటి ఆదివారం, మొట్టమొదటి ఆదివారం వచ్చే 4వ తారీఖు. నేను మొదటగా చెప్పాను, 4వ తారీఖు మొదటి వారము ప్రేమ విందు కూడా కలిగి ఉంటాం అని. కానీ ఈ పనుల ఒత్తిడి వల్ల మొదటి వారం కంటే తర్వాత వారం రెండో వారం కలిగి ఉండాలని మరి బ్రదర్స్ చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రేమ విందు వచ్చే వారం కాదు, అంటే రేపు వచ్చే 4వ తారీఖు కాకుండా 11వ తారీఖున ప్రేమ విందు దిమ్మిల చిన్నబ్బాయి గారు రాజామణి వారి కుటుంబం తరపున ప్రేమ విందు పరిచర్య కలిగి ఉంటాం. ఎప్పుడు? పై వారం 11వ తారీఖు వారం. రేపు ఆదివారం యథావిధిగా మన పరిచర్య కలిగి ఉంటాం. భోజన సహవాసం ఉండదు, ఎందుకంటే ఈ 2-3 రోజులుగా ఇబ్బందికి పడి ఉన్న కారణాలను బట్టి. దయతో ఆ రీతిగా మరి ప్రార్థన చేయండి, సహకరించండి. దయతో మిగిలిన పరిచయ విషయాలన్నింటిలో ప్రభు సహాయపడినట్లుగా ప్రార్థన చేయండి. తీసుకున్న వాగ్దానాల కొరకు నిత్యం నా వాగ్దానం మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 4వ వచనం. గత రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేసి చూసుకున్నాను. అది ఇక్కడ తీసుకొని మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు అని దేవుడు నాకు ఈ సంవత్సరం ఇచ్చారు. మరి దేవుడు దాచి ఉంచిన మరి ఆ మహిమ కిరీటం కొరకు నేను నమ్మకంగా ఉండాలా. ఆ రీతిగా శ్రమ వచ్చినా, నిందొచ్చినా, బాధ వచ్చినా ఉండాలి. కాబట్టి మీ మీ వాగ్దానాలు కంటతం అయిపోవాలి. ఎవరు అడుగుతాను నేను ఎప్పుడన్నాడు, అమ్మా నీ వాగ్దానం ఏంటి, బాబు నీ వాగ్దానం ఏంటి అని అడుగుతాను. టకా అని చెప్పాలా. ఉదయం అడిగాను నేను, ఒకరిని అడిగాను, వాగ్దానం ఏంటి అని అడిగాను. పాప తడబడ్డాడు, రెఫరెన్స్ చెప్పాడు. ఆదికాండం 31:3 అన్నాడు. ఎవరు? దుర్గబాబు, దుమ్మేడు దుర్గబాబు. ఆదికాండం 31:3 అని చెప్పాడు చక్కగా. Very good. అలా కంటతైపోవాలి రెఫరెన్స్, అందరికీ నోటెడ్ అయిపోవాలా. ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలా. ప్రభువా ఈ వాగ్దానం నాకు ఇచ్చావు, ఏదో తీసేసుకోవడం కాదు, ఎక్కడ పారేయడం కాదు దాన్ని. దాని కొరకు శ్రద్ధ. చిన్నపిల్లలకి ఇవ్వద్దు. నీ బైబిల్లో ఉన్న వాగ్దానం చిన్నపిల్లల చేతికి ఎందుకు వస్తున్నాయి? కట్టలు కట్టలు ఉంటున్నాయి ఇక్కడ, ఒక్కొక్కరి చేతిలో 10-20 ఉంటాయి. కాబట్టి అలా ఉండకూడదు. దయతో గమనించండి. ఇంకా చెప్పాల్సిన విషయాలు ఏమైనా ఉన్నాయా? లేవు కదమ్మా. శుక్రవారం, రేపు శుక్రవారం ప్రార్థన కూడా కలిగి ఉంటాం. ఇప్పుడు ప్రార్థన చేస్తాం. చివరి ప్రార్థన అయిన తర్వాత భోజన సహవాసం కలిగి ఉంటాం. మైక్ అందరూ పైన టెంట్ కూడా వేశాడు కృష్ణమోహన్. చక్కగా టెంట్ మన బిడ్డలందరూ కూడా ప్రయాసపడ్డారు. కృష్ణమోహన్ సహకారంతో పైన కూడా టెంట్ ఉంది. మరి ఎక్కువ మందికి టేబుల్స్ కూడా వేస్తారు బ్రదర్స్. మెట్లు ఎక్కలేక మోకాళ్ళ నొప్పులు లాగేస్తుంటే అలాంటి వాళ్ళకి కింద లాగేస్తాం, వాళ్ళ కిందే. అలాగని చెప్పి నేను ఉంటానంటే నాకు మోకాలు పనిచేస్తలేదంటే నీ ఇష్టం, దేవుడు చూస్తాడు మరి.
ఎక్కలేని వారు మాత్రం ఉండండి, పెద్దవాళ్ళు కొంతమంది, మిగిలిన వారి పైన ఉంది. అందరికీ భోజన సహవాసం కలిగి ఉంటాం. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ పరిచర్య ముగిస్తాం. ప్రజలాడందరికీ ప్రార్థన. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన నామమున ప్రభా, మరి ఈ మొదటి దినాన్ని మీరు మాకు ఇచ్చిన పరిచర్యను బట్టి వందనాలు. ఎంతోమంది బిడ్డలు వచ్చారు ప్రభా, ఎవరి బిడ్డలు వచ్చారు కొత్తగా, చాలా సంతోషం. కొప్పుల మల్లిబాబు, మరి ప్రశాంతి కుటుంబం వారు కూడా వచ్చారని విన్నాం. అఖిల అనే బిడ్డను మీరు ప్రేమించి ఆ బిడ్డకు మీరు సంతోషం ఇస్తున్నారని విన్నాము. జోష్ మరి ప్రశాంతరాజు ఏలూరులో వాడు బీటెక్ చదువుతున్నాడు. ఆ బిడ్డ యొక్క చదువులో సహాయపడండి, కుటుంబంలో సంతోష ఆనందములు దయచేయండి. ఇంకా నూతనమైన వారు ఆయా గ్రామాల నుండి ఆయా ప్రదేశాల నుంచి మా మధ్యకు వచ్చారు ప్రభా. ఏమీమా అనే యవ్వన బిడ్డ, కొమ్ము చక్రమ్మ మనవరాలు, అలాగే బర్రె నాగిని కుమార్తె చాందిని, వారు స్పోర్ట్స్లో చక్కని విజయం పొందుతూ వస్తున్నారు. భవిష్యత్తును బట్టి ప్రార్థిస్తున్నాం. ఇంకా ఏరేశ్వరం ప్రాంతం నుంచి కడారు విజయ, శాంతి అనే బిడ్డలు వారు కూడా వస్తున్నారు ప్రభా. పరిచయలో వాడబడుతున్న బిడ్డలందరినీ వారి కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి వారి పరిచర్య వాగ్దానాలు కూడా తీసుకున్నారు, దాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాము ప్రభా. మరి భోజన సహవాసం ఉంటుంది, నేను దాని కొరకు క్రయము చెల్లించిన వారు ఉన్నారు ప్రభా. స్వీటు అలమండ జయబాబు, లక్ష్మీ బంగారాజు కుటుంబం తరపున ప్రభు స్వీట్ కూడా అరేంజ్ చేశారు. నేను పెరుగు, నేను మరి ఇంకా మరి ఎన్నో సదుపాయాలు, మరి భోజన సహవాసం కావాల్సిన మరి గ్లాసులు, ప్లేట్లు ఇవన్నీ కూడా అఖిల్ వారి కుటుంబం, పెరుగు పతేటి ఆ నందికల్ల కుమారి చలపతి 30 లీటర్ల పెరుగు వారు కూడా నాయన సమర్పించుకున్నారు. రైస్ ప్యాకెట్స్ కొరకు మరి ఆర్థికంగా డబ్బు ఇచ్చిన వారు ఉన్నారు. ఇలా ఎన్నో వారి సామర్థ్యమును బట్టి ఇవ్వగలిగిన ప్రతి వారిని బట్టి వందనాలు. వాక్యానుసారంగా పేర్లు చదవడం అది క్రమము కాదు. మీ కుడి చేతితో ఇచ్చింది ఎడమ చేతికి తెలియకూడదని మీరు చెప్పారు వాక్యంలో. మేము పేర్లు చెప్పుకొని గొప్పలుగా పోవడం కాదు ప్రభువా. మీరు ఎవరేమిచ్చారో మీకు తెలుసు, ఎవరు ఇవ్వలేదో కూడా మీకు తెలుసు. వారిని కూడా మీరు దీవించండి, ఇవ్వలేని వారు వారిని కూడా ఆశీర్వదించండి, ఇచ్చే మనసు వారికి దయచేయండి. ఇది దేవుని పని, నేను ఇవ్వాలా అన్న బాధ్యత వారు గుర్తున్నట్లు సహాయపడండి ప్రభువా. ఎంతో సంతోషంతో గత రాత్రి రాని వారు ఈరోజు మా మధ్యకున్నారు, చాలా సంతోషం. ఆ బిడ్డలను మీరు నడిపించారు, వారిని కూడా బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. గృహాలు దాగిపోయిన వారు ఉన్నారు నాయన, అనారోగ్య కారణాలను బట్టి వాళ్ళని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి. సీయోనులో నుండి మీ ఆశీర్వాదముతో నాయన మమ్మల్ని భోజన సహవాస అనంతరము గృహాలకు నడిపించండి.
మా ప్రభును మరి కానుక పెట్టెలో వేయబడిన కానుకలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ప్రభా సహాయపడండి నాయన. ప్రభా మరి ఆ కాకర సన్ని అనుష కుమారుడు మెడలో ఉన్న గోల్డ్ చైన్ జారి పడిపోయింది నాయన. ఎవరికైనా దొరికితే ఆ చైన్ నమ్మకంగా అందజేయడానికి కూడా నాయన బిడ్డలకు మంచి మనసు ఇవ్వండి ప్రభువా. చిన్న బిడ్డ పోగొట్టుకున్నాడు, అది నాకు బాగా దొరికింది, భలే దొరికింది, మంచి పండగ అయింది నాకు 26 సంవత్సరం అని సంతోషించి వెళితే వాళ్ళకి ఆ సరదా తీరిపోద్ది తర్వాత. కానీ ప్రభా మరి నేను బాధ్యతతో నమ్మకంతో ఇది నాకు వద్దు, నాది కాదు ఇది అని ప్రేమతో అలా మనసు వారికి ఇవ్వండి. మీ ఆశీర్వాదముతో మమ్మల్ని నింపండి. మా ప్రభును ప్రియ రక్షకుడును యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కూడి ఉన్న మనందరకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్. ఒక్క నిమిషం ఆగండి, లెగిద్దరు కానీ. సన్ని అనుష కుమారుడు ఉన్నాడు, ఏడు ఉన్నాడు, చిన్న బిడ్డ ఉన్నాడు, వాడు మెడలో చైను
చైన్ పోగొట్టుకున్నాడు వాడు. ఎవరికైనా పొరపాటు.